ఇటు చూడండి, ఇది ఎనర్జీ మీటరు, ఇవి ఎంసీబీలు. ఓకే, డిస్ట్రిబ్యూషన్ బోర్డు అనమాట. ఇవన్నీ కూడా ఎంసీబీలు. ప్రతి రూమ్కి ఒక రూమ్కి వచ్చి ఒక్కొక్క ఎంసీబీ అనేది సెట్ చేసుకుంటాం అనమాట. ఇవి రూమ్లో ఉండే ఫ్యాను, ల్యాంపు, మామూలు ల్యాంపు, తర్వాత ఇవి ఫ్యా- ఫ్యాన్లు, త- తర్వాత స- ఇంకా టాయిలెట్స్. ఈ టాయిలెట్స్ అన్నమాట. ఇవి టాయిలెట్స్. ఇవి ఏం- ఇవి ఎగ్జాస్ట్ ఫ్యాన్లు ఉంటాయి చూసారా? ఎగ్జాస్ట్ ఫ్యాన్ మీకు ఐడియా ఉంది కదా, ఎగ్జాస్ట్ ఫ్యాన్లు. ఇవన్నీ సెట్టింగ్ అన్నమాట. ఓకే, టాయిలెట్ అనేది ఇది ఇది కూడా టాయిలెట్. ఓకేనండి, ఇవన్నీ సెట్టింగ్ అవి సెట్ చేసుకుంటాం కదా అవి. డైనింగ్ రూము, ఇదేమో ఇది మనకి
Children bedroom.
Children bedroom, master bedroom.
తర్వాత Inverter కూడా కనెక్షన్ ఉంది. ఇన్వర్టర్.
ఇదిగోండి చూడండి, ఇన్వర్టర్ కనెక్షన్ ఇది.
ఇన్వర్టర్.
ఇన్వర్టర్ కనెక్షన్ అనమాట. ఓకేనా? ఓకే సార్,
ఒకసారి ఆగండి.
చెప్పండి, మీరు చెప్పండి.
ఒకసారి దీనికి వచ్చేసి మనకు ట్యూబ్ లైట్ కనెక్షన్స్ వాటికి ఇచ్చారు. ఎమర్జెన్సీగా మనకి ఇన్వర్టర్ మీద ట్యూబ్ లైట్స్ వెలుగుతాయి. ఫ్యాన్లు కూడా కనెక్షన్ ఇచ్చినట్టయితే ఫ్యాన్ రన్ అవుతాయి. దీంట్లో మనకి ఓన్లీ ట్యూబ్ లైట్స్ వరకు ఇచ్చాడు అనుకోండి. పవర్ సప్లై వస్తే ఏమవుతుంది?
ఆటోమేటిక్గా అన్ని రన్.
ఆటోమేటిక్గా అన్నీ రన్ అవుతాయి.
ఇది వచ్చి కిచెన్ రూము. ఇది కిచెన్.
ఇది వచ్చేసి హై స్పీడ్.
ఐస్ పొడి ఫ్యాన్.
హై స్పీడ్ ఫ్యాన్స్ ఇవి. ఇదేమన్నా ఇంటర్నల్ కనెక్షన్స్.
టాయిలెట్స్ సార్.
దీంట్లో టాయిలెట్స్లో ఏమి ఇచ్చాడంటే అడ్జస్ట్ ఫ్యాన్ ఒకటి ఇచ్చాడు.
ఎస్ఎస్ ఒకటి ఇచ్చాడు, సిక్స్టీన్ amps
socket ఒకటి ఇచ్చాడు. తర్వాత గ్రేజర్ పాయింట్ ఒకటి ఇచ్చాడు.
D B thirty two amps switch.
D P. D P main D P thirty two D P thirty two amps geyser connection.
Geyser connection.
ఓకేనా? ఇక్కడ ఏమైనా T V point, switch socket. Okay, next వచ్చి తర్వాత ఇక్కడ వచ్చేసా ఇది ఇది సింబల్స్ ఇచ్చా చూడండి. దీంట్లో వచ్చేసి one point zero square mm wire, two point five square mm wire, four point zero square mm wire. Four point zero కూడా ఎక్కడ వాడతారు? ఏసీ కానీ గేజర్ కానీ డిస్ట్రిబ్యూషన్ బోర్డులో కానీ వైరింగ్లో మనకి ఫోర్ పాయింట్ జీరో ఉపయోగిస్తారు. ఓన్లీ డిస్ట్రిబ్యూషను ఏసీ పాయింట్కి, గ్రేజర్ పాయింట్లకి. గ్రేజర్ పాయింట్ అంటే జనరల్గా టూ పాయింట్ ఫైవ్ కూడా సరిపోయింది అది.
Starting ఎక్కువ తీసుకున్నారు సార్.
ఓకే, తర్వాత నెక్స్ట్ మనకి ఫ్యాన్కి ఏ వైర్ వాడాలి?
One point five.
తర్వాత ట్యూబ్ లైట్కి
One square
tube light కూడా వన్ స్క్వేరే కదా. తర్వాత నెక్స్ట్ మనకి బెడ్ లైట్కి ఏం వైర్ వాడాలి?
కూడా
వన్ స్క్వేర్. మిక్సీ పాయింట్కి,
two point five
మోటార్కి,
two point
motor half HP మోటార్కి ఎంత కావాలి?
two point five
Very good, two point five కానీ one one point five కూడా పైన
three point zero Two point five వేస్తాను.
టూ స్క్వేర్ కానీ టూ పాయింట్ ఫైవ్ కానీ మోటార్ పర్పస్కి ఉపయోగించుకోవాలి. తర్వాత మన గ్రైండర్ పాయింట్ కానీ ఏ ఏ గేజ్ ఉపయోగించాలి?
Four square వాడాలి. స్టార్టింగ్ ఎక్కువ లోడ్ తీసుకుంటుంది కాబట్టి.
హాఫ్ హెచ్పి మోటార్ కదా grinder, two point five సరిపోయింది కదా.
Two point five
కాబట్టి మనకి ఇక్కడ వైర్ స్క్వేర్ ఎంఎంలో ఏమేమి వాడాలి ఏంటి అనేది ఇక్కడ కూడా మీరు తెలుసుకున్నారు. కాలింగ్ బెల్ యొక్క సింబల్స్ కూడా చూశారు. Fan symbol, geyser, light, phone, socket, tube light, two way switch. Two way switch symbol అనమాట ఇది. టూ వే యొక్క సింబల్ అది దానికి కూడా మనకి ఎక్కడ టూ వే స్విచ్ యొక్క సింబల్ ఎక్కడుంది
మాస్టర్ బెడ్రూమ్లో ఉన్నాయి చూడండి.
అమ్మా?
మాస్టర్ బెడ్రూమ్లో ఉన్నాయి చూడండి.
టూ వే స్విచ్ ఇక్కడ ఉంది కదా. టూ వే యొక్క స్విచ్ యొక్క సింబల్ ఇది ఇది అనమాట. అంటే పైన కింద మార్కింగ్ ఉంటుంది. అది వన్ వే స్విచ్కి కింద ఒక్కటే ఉంటుంది మార్కింగ్. కాబట్టి ప్రతి మన బెడ్రూమ్లో ఏమేం పాయింట్లు రావాలి?
Light
Fan, tube light, bed light, ఇంకా ఏసీ పాయింట్,
సార్ ఏంటి సార్?
తర్వాత ఛార్జర్ కూడా మనకి పెట్టుకోవడానికి ఒక రెండు సాకెట్లు పెట్టాలి ఎక్స్ట్రా ప్రతి దాంట్లో,
ఏం కూర ఏంటి ఏమంటున్నా?
ఓకేనా? అదే మనకి ఈ యొక్క స్విచ్ స్విచ్ సాకెట్ యాంపరేజ్ ఎంత చెప్పండి?
వస్తాను సార్, మంచినీళ్ళ బాటిల్ అక్కడ ఉంది, తీసుకో.
sixteen sixteen socket
దీన్ని దీని పేరేమంటారు మొత్తం?
S S
S S sixteen amps. Sixteen amps S S అంటే చాలు,
S
okay. కాబట్టి మన కాలింగ్ బెల్ ఉందనుకోండి, కాలింగ్ బెల్కి ఏది పెట్టాలి?
Calling bell push button
calling బెల్కి size board
two model
two model two model సరిపోయింది, ఓకే.
ఏమైంది, మొత్తం కరెంట్ పోయిందా?
మనకి double bedroom flat అనమాట ఇది మొత్తం మోడల్.
double bedroom మోడల్ అది.
ఇది యొక్క వైరింగు, దీని యొక్క డయాగ్రామ్ అనమాట, సర్క్యూట్ డయాగ్రామ్. ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, ఇంజనీర్స్ ఉన్నారనుకో, మనకి ఇలా ఇస్తారు, ఈ రూమ్లో ఎక్కడ ఏ పాయింట్ పెట్టాలి.
ఇక్కడ ఏం పాయింట్ పెట్టాలి, ఇటుపక్క ఏ పాయింట్ పెట్టాలి అని ఇది డయాగ్రామ్ కూడా గీసి పెడతారు. ఆ డయాగ్రామ్ ప్రకారంగా వాళ్ళు ఏం చేస్తారంటే ఎలక్ట్రీషియన్స్ ఎక్కడ ఏ బోర్డు పెట్టాలి, ట్యూబ్ లైట్ ఎక్కడ, ఫ్యాను కానీ ఇవన్నీ, ఏసీకి ఎక్కడ పెట్టాలి, ఎటు సైడ్ పెట్టమంటాడు ఏసీకి. తర్వాత మళ్ళీ ఛార్జర్స్ ఏమైనా ఉన్నాయనుకో, సెల్ ఛార్జర్స్ ఎక్కడ పెట్టాలి, అవన్నీ మనకి డయాగ్రామ్ ఇస్తారు. ఆ డయాగ్రామ్ ప్రకారంగా పాయింట్లు పెట్టడం.
ఏమని?
దీంతో పాటు ఎర్త్ కూడా వైరింగ్ లాగాలి. ఎర్త్ కూడా మనం వైరింగ్ చేసుకొని ఎర్త్ ఫిట్ చేసేయాలి కంపల్సరీ. అంటే ఎర్త్ పిట్ వచ్చేసి కాపర్ ప్లేట్ ఎర్త్ వేసేసుకుంటే హౌస్ పర్పస్కి బాగుంటుంది, ఇంకా మంచిగా ఉంటుంది వర్క్. అర్థమైందా? ఓకే, ఆపేసాను.